హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా ఇంట్లో అందరూ చీరలన్నీ చెక్ చేస్తూ ఉంటారనమాట. అలా చెక్ చేస్తూ ఉంటే ఒక చీర అయితే మిస్ అయిపోయి ఉంటుందన్నమాట. అంటే రుద్ర వాళ్ళ పిన్ని అయితే all saris here only is there, అంటే ఒక్క శారీ is missing అనేసి అంటుందన్నమాట. అది ఎవరిదో కాదు, పారుదనమాట. పారు ప్రధానం చీర అనేది మిస్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ గంగాకి ఒక వ్యక్తి అయితే వచ్చేసి ఇది ఇది ప్రా ఈ పార్సల్ రుద్ర సార్ మీకు ఇవ్వమని ఇచ్చారు అనేసి అంటాదన్ అంటాడనమాట. ఆ మాటలకైతే గంగా ఆ కవర్ని తీసేసుకొని దాన్ని ఓపెన్ చేసేసి బాక్స్ ఓపెన్ చేసేసి ఆ చీరను చూసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే వెనక ముందు ఆలోచించకుండా గంగ అయితే ఆ చీరని తీసేసుకొని కట్టేసుకుంటుందనమాట. కట్టేసుకొని రుద్రకి కాల్ చేస్తుందనమాట. కాల్ చేసేసి, మీరు పంపించిండే చీర నేను కట్టేసుకున్నాను ఇక్కడ, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ ఆ ఫోన్ని పిక్ చేసిండేది రుద్ర కాదు, శకుంతలాదేవి. ఆ మాటలు విన్న శకుంతలాదేవి అయితే చాలా అంటే చాలా కోపమయ్యి టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ విషయం పారు కానీ తెలిస్తే నా చీర ఎక్కడ అంటే నేను ఏం సమాధానం చెప్పాలి అనేసి శకుంతలాదేవి టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. కానీ ధీరజ్ వాళ్ళ చెల్లెలైతే అంటే రిమెంబర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆ చీరని అంటే పారు ప్రధానం చీరని గంగ కట్టుకుంటే ఎలా ఉంటుంది, కాబట్టి మనం ఈ చీరని గంగకి పార్సల్ చేసి పంపిద్దాము అనేసి పంపించేసి ఉంటారనమాట. ఇది ధీరజ్ వల్ల చెల్లెలు ప్లాన్ అయి ఉంటుందన్నమాట. అలా రుద్ర అయితే శకుంతలాదేవికి, పెద్దమ్మ నాకు ఒక అరగంట టైం ఇవ్వు, ఇది తప్పు ఎక్కడ జరిగింది ఏంటి అనేసి నేను ఆరా తీస్తాను అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. డైరెక్ట్గా గంగ దగ్గరికి వెళ్తాడనమాట. గంగ దగ్గరికి వెళ్ళగానే గంగ రుద్రని చూసేసి గంగ రుద్ర దగ్గరికి వచ్చేస్తుందనమాట. అలా రాగానే రుద్ర అయితే గంగని కొట్టేస్తాడనమాట. గంగ అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ.